Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమల. Welcome to Kamala Vantinti Ruchulu. ఈరోజు మనం మినప గారెలు వేసుకోవడం చూద్దామండి. అది నా స్టైల్లో. ఎప్పుడూ కూడా మనం మిక్సీలో కానీ లేదంటే గ్రైండర్లో కానీ ఈ మినపగారెలకు పిండి అనేది పట్టుకుని మనం గారెలు ప్రిపేర్ చేసుకుంటాం కదా. కానీ పూర్వకాలంలో ఇలా కాదండి, రోట్లో రుబ్బుకుని గారెలు అనేవి వేసుకునేవారు. చాలా టేస్టీగా కూడా ఉండేవి. బట్ ఇప్పుడు అంతలా చేద్దామంటే ఎవరికి కానీ ఖాళీ ఉంటుంది చెప్పండి? ఎవరికి ఖాళీ ఉండలేదు. మనం బిజీ బిజీ లైఫ్లో మనం ఈ విధంగా చేసుకుని వేసుకుంటున్నాం. కానీ ఇలా మీకు కానీ టైం ఉంటే ఇలా రోట్లో ఒకసారి పిండి రుబ్బుకుని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు ఆ ప్రాసెస్ చూపించబోతున్నాను. ముందుగా మనం మినపప్పు అయితే నానబెట్టుకోవాలి. నాలుగు నుంచి ఐదు గంటల వరకు పప్పు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగినప్పుడు దీంట్లో కొంచెం పొట్టు ఉండేలా కడుక్కుంటే మనకి గారెలు అనేవి పొట్టు వల్ల గుల్ల అనేవి వస్తాయండి. ఈ పప్పుని రోట్లో వేసుకుని రుబ్బుకుందాం. చెప్పాను కదండి, రోట్లో రుబ్బిన పిండితో మనం మినపగారెలు ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నామని. రోట్లో పప్పు వేసుకుని ఈ విధంగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. మనం ఈ రోట్లో రుబ్బిన పిండి ఈ విధంగా గట్టిగా రుబ్బడం వల్ల ఏమవుతుందంటే, మనం ఎప్పుడూ కూడా రవ్వ కానీ లేదంటే కొంచెం వరిపిండి కానీ ఇలాంటివి వేస్తూ ఉంటాము. అలాగే ఏమీ వేయక అవసరం లేకుండా మనకి మినపగారెలు అనేవి గుల్లగా వస్తాయండి ఈ విధంగా రుబ్బుకుంటేని. ఇలాగే మిగిలిన పప్పు కూడా మనం దీంట్లో రుబ్బేసుకుని తీసుకోవచ్చు. ఓకే అండి, పిండి మొత్తం మనం రుబ్బేసుకున్నాం కదా, ఈ విధంగా రుబ్బుకోవాలి. దీంట్లోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. అలాగే ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్ కొత్తిమీర వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు కరివేపాకు, అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. ఇక్కడ మనం వడలు వేసుకోవడానికి మనం తడి చేసుకుంటాం కదా వాటర్ తోటి, దాని బదులు నేను ఇక్కడ పిండి రుబ్బిన తర్వాత రోలు కడిగిన తర్వాత వాటర్ అయితే వచ్చింది, పిండి వాటర్, దాన్ని పక్కన పెట్టుకున్నాను. దీనికి బదులు మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని దాని మీద మనం తీసుకున్నటువంటి పిండి ముద్దను మెల్లగా ప్రెస్ చేసుకుంటూ ఈ గారెలు అయితే వేసుకోవాలి. కొంచెం లావుగా కావాలి మందంగా అనుకున్న వాళ్ళు ఉన్న తీసుకుని ఒకసారి ప్రెస్ చేసి వేసుకోవాలి. లేదు క్రిస్పీగా కావాలి పలుచగా అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ టైమ్స్ ఒత్తుకుని ఈ గారెలు అనేవి మనం వేసుకుందాము.
చూస్తున్నారు కదా, మొత్తం గారెలన్నీ కూడా ఈ విధంగా ఒత్తుకుని మనం వేసుకోవాలి. ఓకే అండి, మొత్తం గారెలన్నీ ఇలా వేసుకోవాలి. మనం తీసుకున్న కడాయి సైజుని బట్టి మనం ఇక్కడ గారెలు అనేవి వేసుకోవాలి. నాకైతే ఇక్కడ పెద్ద సైజు కడాయి తీసుకున్నాను కాబట్టి పది పది గారెల వరకు పట్టినాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ మొత్తం గారెలన్నీ కూడా బాగా ఫ్రై అవనిద్దాము. ఈ గారెలు కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయినాయి కదా. వీటిని మనం ఒక్కొక్కటిగా పక్కకు తీసేసుకుందాము. ఆయిల్ మొత్తం తీసేసుకుని పక్కకు పెట్టుకుందాము. మరి మనం ఎప్పుడు కవర్ మీద లేదా పేపర్ మీద వేస్తాం కదా, అలా కాకుండా హ్యాండ్తో కూడా వేస్తారు కదండి చాలామంది. ఇప్పుడు హ్యాండ్తో చూపిస్తున్న ఇలా పిండి ముద్దను తీసుకుని జస్ట్ ఇలా టూ టైమ్స్ ప్రెస్ చేసుకుని హోల్ పెట్టి మనం గారె వేసుకోవడం అండి. ఫస్ట్లో పేపర్ మీద వేసిన తర్వాత తర్వాత హ్యాండ్తో వేసేయచ్చండి. నేనైతే ఇప్పుడు గారెలు వేసినా ఇలా చేతితోటే గారెలని వేసేసుకుంటాను. ఇలాగా కూడా గారెలన్నీ మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై అయిపోయిన గారెలన్నీ కూడా పక్కకు తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయి కదండి గారెలు. ఓకే అండి, మరి మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మరి మీరు కూడా ఇంతే టేస్టీ గారెలు ట్రై చేయాలంటే మీకు వీలైతే మట్టుకి రోలు ఉంటే రోట్లో రుబ్బు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లేదా మిక్సీ గ్రైండర్లో రుబ్బుకున్నా కూడా ఇవన్నీ వేసుకుని చేసుకుంటే ఈ మినపగారెలు అనేవి చాలా బాగుంటాయండి. ఇక్కడ అయితే నేను వేపుడు పప్పు అలాగే కొబ్బరికాయ కొత్తిమీర వేసి చట్నీ చేసుకున్నాను. ఉత్తినే కూడా చాలా బాగుంటాయండి. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you.